మీనరాశి వారలారా, మీ తోటి మనుషుల కంటే గొప్పగా ఉండటంలో ఎటువంటి గొప్పతనం లేదు. మీ గత స్వరూపం కంటే గొప్పగా ఉండటంలోనే నిజమైన గొప్పతనం ఉంది. ఈ ఆలోచన కేవలం ఒక తత్వశాస్త్రం మాత్రమే కాదు, మీనరాశి జాతకులకు రాబోయే పదిహేను రోజుల విశ్వరూపరేఖ. మనం జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్న ఆ ప్రత్యేక కాలఖండంలోకి ప్రవేశిస్తున్నాము. ఇది కాలపురుషుని చివరి రాశి అయిన మీనరాశి వారికి ఒక నిర్ణయాత్మక మలుపుగా నిరూపితం కాబోతోంది. మీరు మీనరాశి జాతకులైతే కాస్త శ్రద్ధ వహించండి. నా ముందు ఉన్న జ్యోతిష్య గణనలు మరియు గ్రహాల ఈ అరుదైన సంయోగం ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇస్తున్నాయి. ఈ పక్షం రోజులు మీకు ఒక సాధారణ సమయం కాదు. ఇదొక కార్మిక చక్రం. ఇక్కడ ప్రాచీన సిద్ధాంతం ఎలాంటి విత్తనాలు చల్లుతావో అలాంటి పంటనే కోస్తావు అనేది పూర్తిగా పనిచేయబోతోంది. నేనిక్కడ మీకు అబద్ధపు కలలు చూపించడానికి రాలేదు. వాస్తవ పరిస్థితికి మిమ్మల్ని సిద్ధం చేయడానికి వచ్చాను. మా విశ్లేషణ ప్రకారం ఈ పదిహేను రోజులు రెండు పూర్తిగా వ్యతిరేక అనుభవాలుగా విభజించబడ్డాయి. ప్రారంభంలో అంటే రెండవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు ఇది ఒక అగ్ని పరీక్ష లాంటి పరిస్థితి ఉంటుంది. పరిస్థితులు మిమ్మల్ని సవాల్ చేస్తాయి, బాధ్యతల భారం పెరుగుతుంది మరియు విధి మీ పరీక్ష తీసుకుంటున్నట్లు అనిపిస్తుంది. కానీ దీనికి సరిగ్గా తర్వాత పదమూడవ తేదీ నుండి ఎప్పుడైతే గ్రహాల శక్తిలో మార్పు వస్తుందో, అదే ఒత్తిడి, అదే సంఘర్షణ ఒక అద్భుతమైన ఆర్థిక లాభంగా మరియు రాజయోగం లాంటి విజయంగా మారిపోతుంది. కానీ ఈ మార్పు అసలు ఎలా పనిచేస్తుంది? పదమూడవ తేదీన లభించే లాభాన్ని కోల్పోకుండా ఉండాలంటే పన్నెండవ తేదీ వరకు మీరు ఏ తప్పులకు దూరంగా ఉండాలి? రాబోయే కొన్ని నిమిషాల్లో మనం కేవలం భవిష్యత్తును ఊహించడం మాత్రమే కాదు, మీ కెరీర్, ఆరోగ్యం మరియు సంబంధాల కోసం ఒక ఖచ్చితమైన కార్యాచరణ ప్రణాళికను
సిద్ధం చేస్తాం. తద్వారా ఈ సమయం గడిచిపోయేటప్పటికి మీరు కాలం నుండి కేవలం గడిచి వెళ్ళడం కాకుండా రాటుదేలిన బంగారంలో మెరిసిపోవాలి. గట్టిగా ఊపిరి తీసుకోండి మరియు ఏకాగ్రత వహించండి. పదండి, మీ నక్షత్రాల గణితాన్ని అర్థం చేసుకుందాం. అన్నిటికంటే మొదటి మరియు అతిపెద్ద విషయం, శనిదేవుడు మీ లగ్నభావంలో అంటే మీ సొంత రాశిలో ఆసీనులై ఉన్నారు. మరియు శుభవార్త ఏమిటంటే ఆయన ఇప్పుడు రుజు మార్గంలో ఉన్నారు, అంటే మార్గి అయ్యారు. శని లగ్నంలో ఉన్నప్పుడు ఆయన మీ వ్యక్తిత్వాన్ని చాలా గంభీరంగా మరియు బాధ్యతాయుతంగా మార్చేస్తారు. మీరు ప్రస్తుతం ఏలినాటి శని మధ్యదశలో ఉన్నారనని మీకు తెలుసు. ఇది అత్యంత ప్రభావం చూపించే సమయం. దీని సూటి అర్థం ఏమిటంటే జీవితంలో ఇప్పుడు షార్ట్కట్ల తలుపులు మూసుకుపోయాయి. శనిదేవుడు మీ కళ్ళలోకి
కళ్ళు పెట్టి నాకు క్రమశిక్షణ కావాలి అని చెప్తున్నారు. మీరు ఏది చేసినా అందులో లోతు ఉండాలి. మీ సంకల్ప శక్తి ఈ సమయంలో శిఖరాగ్రంలో ఉంటుంది. అదే మీ అతిపెద్ద బలం.
ఇప్పుడు మీ జాతకంలోని నాలుగవ ఇంటిని చూడండి. అక్కడ మిథున రాశి ఉంది. ఇక్కడ మీ రాశ్యాధిపతి దేవగురువు బృహస్పతి సుఖస్థానంలో కూర్చున్నారు. మా డేటా ప్రకారం ఇక్కడ గజకేసరి యోగం అనే చాలా చక్కటి సంయోగం ఏర్పడుతు ఏర్పడుతుంది. ఎందుకంటే చంద్రుడు కూడా ఇక్కడ సంచరిస్తున్నారు. నాలుగవ ఇల్లు మీ సుఖానికి, మీ తల్లికి, మీ ఇల్లు మరియు వాహనానికి సంబంధించినది. లగ్నాధిపతి నాలుగవ ఇంట్లో ఉండటం చాలా శుభపరిణామం. దీని అర్థం ఏమిటంటే, బయట ప్రపంచంలో, ఆఫీస్లో లేదా సమాజంలో ఎంత అలజడి ఉన్నప్పటికీ మీరు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు మీ ఇల్లు, మీ కుటుంబం, మీ ఆ సురక్షిత ప్రాంతం మీకు శాంతినే ఇస్తుంది. కానీ ఇప్పుడు అసలైన హడావిడి ఉన్న ఇంటికి వద్దాం. మీ పదివ ఇల్లు అంటే మీ కెరియర్ మరియు కర్మస్థానం. జనవరి రెండవ తేదీ ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు ఆలుగు
గ్రహాలు కలిసి కూర్చున్నాయి. సూర్యుడు, కుజుడు, బుధుడు మరియు శుక్రుడు. కాస్త ఆలోచించండి. మీ కెరీర్ స్థానంలో ఇంత భారీ శక్తి ఒక్కచోట చేరింది. దీనిని మనం జ్యోతిష్యంలో చతుర్గ్రహీ యోగం అంటాం. అందుకే నేను మొదట్లో చెప్పాను, నెలలో ప్రారంభపు పన్నెండు రోజులు చాలా ఎక్కువ ఒత్తిడితో కూడుకుని ఉంటాయని. అంతేకాకుండా ఆరవ ఇంట్లో కేతువు ఉన్నారు. ఇది మీ రహస్య శత్రువులను శాంతంగా ఉంచుతుంది. మీరు మీ వ్యతిరేకుల గురించి భయపడాల్సిన అవసరం లేదు. వారు వాటంతట వారే పక్కకు తప్పుకుంటారు. మరియు పన్నెండవ ఇంట్లో రాహువు ఉన్నారు. ఇది అప్పుడప్పుడు తెలియని భయాన్ని ఇస్తుంది మరియు ఖర్చులు చేయిస్తుంది. సో ఇది వచ్చే పదిహేను రోజుల ఆట ఆడబోయే పూర్తి చదరంగం. ఇప్పుడు అన్నింటికంటే ముందుగా మరియు వివరంగా ప్రస్తుతం మీ మనసులో మెదులుతున్న విషయం గురించి మాట్లాడుకుందాం. మీ కెరీర్ మరియు మీ వృత్తి. నేను చెప్పినట్లుగా పదవ ఇంట్లో నాలుగు గ్రహాల మకాం ఉంది మరియు లగ్నంలో కూర్చున్న శని తన పదవ దృష్టిని నేరుగా మీ కెరీర్ హౌస్పై వేస్తున్నారు. ఇది చాలా శక్తివంతమైన సంయోగం.
శని దృష్టి కర్మను కోరుతుంది మరియు అక్కడ ఉన్న నాలుగు గ్రహాలు పనిని కోరుతున్నాయి. జనవరి రెండు నుండి జనవరి పన్నెండు వరకు సమయం మిమ్మల్ని బాగా రుద్ది రాటుదేలేలా చేసే సమయం. ఈ సమయంలో మీరు బహుశా ఒక యంత్రంలా పనిచేస్తారు. డేటా స్పష్టంగా చెప్తోంది, మీ బాస్ లేదా ఉన్నతాధికారులతో మీ సంబంధాలు బావుంటాయి, స్నేహపూర్వకంగా ఉంటాయి. బహుశా మీరు ఆఫీస్ తర్వాత వారితో సామాజికంగా కలవచ్చు కూడా. కానీ పని విషయానికి వచ్చేసరికి వారు ఎటువంటి రాయితీ ఇవ్వరు. డెడ్లైన్స్ చాలా కఠినంగా ఉంటాయి. విశ్రాంతి తీసుకోవడం నిషిద్ధం అన్నది ఈ వారపు మంత్రంగా ఉంటుంది. మీరు చాలా కష్టపడుతున్నారని మీకు అనిపించవచ్చు, కానీ దానికి ప్రశంసలు వెంటనే లభించకపోవచ్చు. ఇక్కడ నా ఒక హెచ్చరిక గుర్తుంచుకోండి. శని గమనిస్తున్నారు కాబట్టి పనిలో ఎటువంటి అజాగ్రత్త వహించవద్దు. ఒక చిన్న తప్పును కూడా పెద్ద సమస్యగా మార్చవచ్చు. కాబట్టి ఏది చేసినా పూర్తి ఫోకసస్తో చేయండి. కానీ ధైర్యం వహించండి. ఎందుకంటే ఇప్పుడు కథలో ఒక చాలా అందమైన మలుపు రాబోతోంది. జనవరి పదమూడవ తేదీ తర్వాత
గ్రహాలు తమ గమనాన్ని మారుస్తాయి మరియు పదవ
ఇంటి నుండి బయటకొచ్చి పదకొండవ ఇల్లు అంటే లాభస్థానంలోకి వెళ్ళడం ప్రారంభిస్తాయి.
ఇది మీ కష్టం ఫలితాన్ని ఇవ్వటం మొదలుపెట్టే సమయం. జనవరి పదిన మకర సంక్రాంతి పర్వదినాన సూర్యదేవుడు పదకొండవ భావంలోకి వెళ్తారు. సూర్యుడు లాభస్థానంలోకి వెళ్ళడం చాలా శుభప్రదం, ముఖ్యంగా ప్రభుత్వ యంత్రాంగంతో రాంగంతో ముడిపడి ఉన్న పనులకు. మీరు ఏదైనా ప్రభుత్వ టెండర్ కోసం ఎదురుచూస్తుంటే లేదా మీ ప్రమోషన్ ఫైల్ ఎక్కడైనా ఆగిపోయి ఉంటే, ఆ ఫైల్ ముందుకు కదిలే మరియు దానిపై ముద్రపడే సమయం ఇదే. మరియు తర్వాత ఈ పక్షం రోజుల అతిపెద్ద మరియు ముఖ్యమైన తేదీ వస్తుంది, జనవరి పదహారవ తేదీ. ఈ రోజున కుజదేవుడు మీ కెరీర్ హౌస్ నుండి బయటకు వచ్చి లాభస్థానంలోకి వెళ్తారు మరియు అక్కడ ఉచ్చస్థితి పొందుతారు. కుజుడు అంటే శక్తి మరియు లాభస్థానంలో ఉచ్చ కుజుడు అంటే పైకప్పులు బద్దలు కొట్టే విజయం. రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగం, మెషినరీ లేదా న్యాయవాద వృత్తిలో ఉన్నవారికి జనవరి పదహారవ తేదీ తర్వాత సమయం ఏదో రాజయోగం కంటే తక్కువ కాదు. నెలల తరబడి ఆగిపోయిన పనులు మెరుపు
వేగంతో పూర్తవుతాయి. మీకేదైనా కొత్త బాధ్యత లేదా ఉన్నత పదవి లభించవచ్చని కూడా డేటా సూచిస్తోంది. దీనిని మనం విజయ తిలకం అని పిలవవచ్చు. కాబట్టి సారాంశం ఏమిటంటే, ప్రారంభపు పది నుంచి పన్నెండు రోజులు కేవలం ఇన్పుట్ ఇచ్చే రోజులు, పన్నెండు నుంచి పదిహేను రోజులు అవుట్పుట్ ఇచ్చే రోజులు. ఫిర్యాదు చేయకండి. ఎందుకంటే పదమూడవ తేదీ తర్వాత వచ్చే అవుట్పుట్ మీ అంచనాల కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీదేవి గురించి, అంటే మీ ధనం మరియు ఆర్థిక స్థితి గురించి మాట్లాడదాం. మీ జేబు బరువుగా మారుతుందా? దీనికి సమాధానం అవును, మరియు చాలా బరువుగా మారుతుంది. కానీ మీరు సమయాన్ని గమనించాలి. మా వద్ద ఉన్న డేటా మీ ఆర్థిక స్థితిని రెండు భాగాలుగా విభజిస్తుంది. ప్రారంభంలో అంటే జనవరి రెండు నుండి జనవరి పన్నెండు వరకు శుక్రుడు పదవ ఇంట్లో మరియు రాహువు పన్నెండవ ఇంట్లో ఉన్నారు. పన్నెండవ ఇల్లు ఖర్చులకు సంబంధించినది. ఈ సమయంలో
మీ మనస్సు మీపై మీరు డబ్బు ఖర్చు చేయాలని కోరుకుంటుంది. బహుశా మీరు ఏదైనా కొత్త వాహనం కొనవచ్చు, మీకోసం మంచి బట్టలు కొనవచ్చు, లేదా స్నేహితులతో పార్టీల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. ఈ ఖర్చు మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఇది చెడ్డ ఖర్చు కాదు. కానీ రాహువు అక్కడ కూర్చున్నాడు కాబట్టి బడ్జెట్ తారుమారయ్యే ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి కొంచెం చెయ్యి బిగబట్టి నడిస్తే మంచిది. అసలైన ఆర్థిక మ్యాజిక్ ఎప్పుడు మొదలవుతుందంటే జనవరి పన్నెండవ తేదీ శుక్రుడు మరియు జనవరి పదహారవ తేదీ కుజుడు మకర రాశిలో అంటే మీ పదకొండవ ఇంట్లో ప్రవేశించినప్పుడు. దీని వెనక ఉన్న జ్యోతిష్య తర్కాన్ని అర్థం చేసుకోండి. కుజుడు మీ ధన భావాధిపతి, అంటే మీ పొదుపుకు యజమాని, మరియు శుక్రుడు మీ ఎనిమిదవ ఇంటికి అంటే ఆకస్మిక లాభాలకు అధిపతి. ఈ రెండు గ్రహాలు పదకొండవ ఇంట్లో కలుస్తున్నట్లు కలుస్తున్నాయి మరియు కుజుడు అక్కడ తన అత్యంత బలమైన స్థితిలో అంటే ఉచ్చ స్థితిలో ఉంటున్నారు. దీని అర్థం ఆర్థిక శిఖరం. మీ డబ్బు ఎక్కడైనా చిక్కుకుపోయి ఉంటే, ఎవరైనా అప్పు తీసుకుని తిరిగి ఇవ్వకపోతే, అది జనవరి పదహారవ తేదీ తర్వాత తిరిగి వచ్చే పూర్తి అవకాశం ఉంది. డబ్బు కేవలం కష్టం ద్వారానే
కాదు, మీ బుద్ధి మరియు వ్యూహం ద్వారా కూడా వస్తుంది.
బుధుడు కూడా అక్కడే సంచరిస్తున్నాడు. కాబట్టి మీకు షేర్ మార్కెట్పై అవగాహన ఉంటే లేదా వ్యాపారంలో ఏదైనా కొత్త డీల్ చేయబోతుంటే అది మీకు పెద్ద లాభాన్నిస్తుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుండి ఆదాయం వచ్చే బలమైన యోగాలున్నాయి. ఏదైనా పాత పెట్టుబడి అకస్మాత్తుగా మెచ్యూర్ అవ్వచ్చు లేదా పూర్వీకుల ఆస్తి నుండి ఏదైనా లాభం కలగవచ్చు. కానీ ఇక్కడ ఒక చాలా పెద్ద జాగ్రత్త వహించాలి. డబ్బు విషయంలో ఒక హెచ్చరిక ఉంది. జనవరి పదిహేను మరియు పదిహేడు తేదీల్లో కుజుడి దృష్టి మీ ఐదవ భావంపై కూడా పడుతుంది. అక్కడ ఆయన నీచ స్థితిలో ఉంటారు. దీని అర్థం షేర్ మార్కెట్ మరియు సట్టా వ్యాపారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. జనవరి పదిహేను నుండి జనవరి ముప్పై ఒకటి మధ్య ఇంటర్డే ట్రేడింగ్ లేదా చాలా రిస్క్ ఉన్న పెట్టుబడుల్లో ఆలోచించకుండా డబ్బు పెట్టకండి. దీర్ఘకాలిక పెట్టుబడి మంచిదే, కానీ జూదం ఆడటానికి ప్రయత్నించకండి. లేకపోతే రాహువు మరియు నీచ దృష్టి నష్టాన్ని కలిగించవచ్చు. డబ్బు మరియు కెరీర్ జీవితంలో ఒక భాగం మాత్రమే. కానీ రోజు చివర్లో మనం ఇంటికి, మన కుటుంబం దగ్గరికి వెళ్తాం. మరి ఇంటి పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ మీకు చాలా శుభవార్త ఉంది. మీ నాలుగవ ఇంట్లో దేవగురువు బృహస్పతి మరియు చంద్రుడు ఉండటం మరియు పరివర్తన యోగం ఏర్పడటం ఇంటి వాతావరణం స్వర్గంలా ఉండవచ్చని చూపిస్తోంది. గత కొంతకాలంగా మీ తల్లిగారి ఆరోగ్యం బాగోలేకపోతే అందులో మ్యాజికల్ మార్పును చూస్తారు. మీరు కుటుంబంతో కలిసి ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళవచ్చని లేదా ఇంట్లో ఏదైనా పూజ, కీర్తన లేదా సత్సంగం జరగవచ్చని డేటా చెప్తుంది. మీరు మీ పెద్దలను, మీ తల్లిదండ్రులను చాలా గౌరవిస్తారు మరియు వారి ఆశీర్వాదం ఈ సమయంలో మీకు ఒక్కొక్క రక్షణ కవచంలా పనిచేస్తుంది. కానీ సంబంధాల్లో ప్రతి చోట అంతా అంత సులభం కాదు. ప్రేమ మరియు సంతానం విషయంలో ఇక్కడ ఒక రెడ్ ఫ్లాగ్ ఉంది. మీరు కొంచెం సంభాళించుకోవాలి, ముఖ్యంగా జనవరి పదిహేను మరియు పదిహేడు తేదీల చుట్టూ. ఎందుకు? ఎందుకంటే కుజుడు పదకొండవ ఇంటి నుండి నేరుగా ఐదవ ఇంటిని, అంటే సంతానం మరియు ప్రేమ భావాన్ని చూస్తున్నారు. మీ పిల్లలతో మీకేదైనా వైచారిక భేదాభిప్రాయం రావచ్చు. పిల్లవాడు ఏదైనా విషయానికి మొండి పట్టు పట్టవచ్చు, లేదా వారు తమ చదువు లేదా కెరీర్ కెరీర్ విషయంలో కొంచెం తిరుగుబాటు చేయవచ్చు. నా సలహా ఏమిటంటే వారిపై అరవకండి. మీ నిర్ణయాన్ని వారిపై రుద్దకండి. కుజుడి ఈ ఉగ్రశక్తిని శాంతితో ఎదుర్కోండి. అలాగే మనం మీ లవ్ లైఫ్ గురించి మాట్లాడితే మీ ఏడవ ఇంటి అంటే పార్ట్నర్ అధిపతి అయిన బుధుడు జనవరి పదహారో వరకు పదవ ఇంట్లో కొంచెం బలహీనమైన స్థితిలో ఉన్నారు. మీరు మీ పార్ట్నర్తో కలిసి ఎక్కడికైనా వెళ్తుంటే చిన్న చిన్న విషయాలకు గొడవ జరగవచ్చు. ప్రయాణ సమయంలో మీ పార్ట్నర్ ఆరోగ్యం కొంచెం దెబ్బతినవచ్చు, లేదా వారి విలువైన వస్తువు ఏదైనా దొంగిలించబడవచ్చు అని కూడా డేటా హెచ్చరిస్తుంది. కాబట్టి ఒకరికొకరు ఎక్స్ట్రా కేర్ తీసుకోండి. కానీ భయపడాల్సిన పనిలేదు. జనవరి పదిహేడవ తేదీ తర్వాత ఎప్పుడైతే బుధుడు రాశి మారతారో సంబంధాల్లో మళ్ళీ అదే పాత తీపి నిండిపోతుంది. ఇప్పుడు నేను కొన్ని నిమిషాలు ప్రత్యేకంగా గృహిణులుగా ఉంటూ ఇంటిని నడిపించే మా తల్లులు మరియు సోదరీమణుల కోసం కేటాయించాలనుకుంటున్నాను. మీరు ఇంటికి ఇరుసులాంటివారు మరియు మీనరాశి స్త్రీలకు ఈ పదిహేను రోజులు చాలా ప్రత్యేకం. జ్యోతిష్యపరంగా చూస్తే మీకోసం మూడు పెద్ద ఘటనలు జరుగుతున్నాయి. అన్నింటికంటే మంచి వార్త ఏమిటంటే, మీ రాశాధిపతి దేవగురు బృహస్పతి మీ నాలుగో భావంలో అంటే ఇంటి సుఖం స్థానంలో కూర్చున్నారు. దీని సూటి అర్థం ఏమిటంటే, ఈ సమయంలో ఇంట్లో మీ గౌరవ మర్యాదలు చాలా పెరుగుతాయి. గత కొంతకాలంగా నేను అందరి కోసం ఇంత చేస్తున్నాను కానీ ఎవరూ నా విలువ గుర్తించడం లేదు అని మీకు అనిపిస్తుంటే ఆ ఫిర్యాదు ఇప్పుడు తొలగిపోతుంది. కుటుంబంలోని పెద్ద నిర్ణయాలు మీ సలహా మరియు మీ ఇష్టం లేకుండా తీసుకోబడవు. మీ తెలివితేటలకు కుటుంబం మొత్తం నమస్కరిస్తుంది. కానీ నాణేనికి రెండో వైపు కూడా ఉంది. జనవరి రెండు నుండి జనవరి పన్నెండు మధ్య ఎప్పుడైతే నాలుగు గ్రహాలు మీ కర్మభావంలో ఉంటాయో ఇంట్లో పని ఒత్తిడి అకస్మాత్తుగా పెరగవచ్చు. ఇంట్లోకి అకస్మాత్తుగా అతిథులు రావచ్చు లేదా ఏదైనా చిన్న ఫంక్షన్ జరగవచ్చు. దీనివల్ల వంటగదిలో మీ సమయం చాలా గడిచిపోతుంది. శని మీ శరీర భావంలో ఉన్నారు.
కాబట్టి సాయంత్రం అయ్యేసరికి మీరు చాలా అలసటను అనుభవిస్తారు.
నడుము నొప్పి లేదా కాళ్ళ నొప్పుల ఫిర్యాదు ఉండొచ్చు. నా సలహా ఏమిటంటే, మిమ్మల్ని మీరు సూపర్ ఉమెన్గా నిరూపించుకునే ప్రయత్నంలో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. పని మధ్యలో విశ్రాంతి తప్పకుండా తీసుకోండి. జనవరి పదహారవ తేదీ తర్వాత సమయం మీకు చాలా ఆనందదాయకం. కుజుడు మరియు శుక్రుడు పదకొండవ ఇంట్లోకి వెళ్ళడం మీకు రెండు పెద్ద శుభవార్తలు తెస్తుంది. ఒకటి, మీ జీవిత భాగస్వామి కెరీర్లో ఎదుగుదల వస్తుంది. రెండు, మీ జీవిత భాగస్వామి కెరీర్లో ఎదుగుదల వస్తుంది. దీనివల్ల ఇంటి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. రెండు, మీరు ఇంటి నుండి ఏదైనా చిన్న వ్యాపారం చేస్తుంటే, ట్యూషన్ చెబుతుంటే, లేదా మీకు మీ స్వంత చిన్న పొదుపు ఏదైనా ఉంటే అందులో భారీ పెరుగుదల ఉండబోతోంది. పదహారవ తేదీ తర్వాత మీకు మీకోసం, మీ ఇష్టాల కోసం డబ్బు ఖర్చు చేసే పూర్తి అవకాశం దొరుకుతుంది. కేవలం ఒక విషయం గుర్తుంచుకోండి. జనవరి పదిహేను మరియు పదహారు ఈ సమయంలో పిల్లలతో చదువు లేదా వారి ప్రవర్తన విషయంలో ఎక్కువ కాఠిన్యం ప్రదర్శించవద్దు. మీ కోపం వారిపై పేలవచ్చు. దీనివల్ల ఇంటి వాతావరణం కొంచెం చెడిపోవచ్చు. ఈ సమయంలో మౌనం అంటే నిశ్శబ్దమే మీ అతిపెద్ద ఆయుధం.
ఇప్పుడు అత్యంత ముఖ్యమైన ధనం
మీ ఆరోగ్యం దగ్గరికి వద్దాం. ఆరోగ్యం ఉంటేనే సర్వస్వం. మీనరాశి వారులారా, శని లగ్నంలో ఉన్నారు. దీని ఒక అర్థం ఏంటంటే, ఏదైనా పాత అనారోగ్యం ఉంటే అది ఇప్పుడు నెమ్మదిగా నయమవుతుంది. మీ రికవరీ బాగుంటుంది. మీరు మానసికంగా మిమ్మల్ని మీరు ఎక్కువ ఫిట్గా భావిస్తారు. కానీ రెండు మూడు చిన్న చిన్న విషయాలపై శ్రద్ధ వహించాలి. జనవరి రెండు నుండి పన్నెండు మధ్య అధిక పని మరియు హడావిడి వల్ల శరీరంలో నొప్పులు మరియు అలసట ఉంటుంది. దీనిని నిర్లక్ష్యం చేయవద్దు. నిద్ర పూర్తిగా పోండి. జనవరి పదిహేను నుంచి పదిహేడు చుట్టూ
ఎప్పుడైతే కుజుడు రాశి మారుతున్నారో తలనొప్పి లేదా మైగ్రేన్ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కేతువు ఆరవ భావంలో ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు నరాల్లో కొంచెం సున్నితత్వం ఉండవచ్చు. మరియు అవును, పన్నెండవ ఇంటి రాహువు అప్పుడప్పుడు మనసులో వింత భ్రమలు కల్పిస్తాడు. ఏదో చెడు జరగబోతోందనే ఒక తెలియని భయం. ఇది కేవలం రాహువు మాయ మాత్రమే. దీనిని నిజమని నమ్మకండి మరియు మీ మనసును దృఢంగా ఉంచుకోండి. ఒక ప్రత్యేక జాగ్రత్త ఏమిటంటే, రాహు పన్నెండవ భావంలో ఉన్నారు మరియు శని దృష్టి పదవ భావంపై ఉంది. వాహనం నడిపేటప్పుడు లేదా రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్త వహించండి. జనవరి పదిహేను వరకు యంత్రాల వల్ల చిన్నపాటి గాయాలు తగిలే యోగం ఉంది. తొందరపాటు అసలు వద్దు, గుర్తుంచుకోండి. అతివేగం అనర్థదాయకం. సో మిత్రులారా, ఇది మీ నక్షత్రాల పూర్తి లెక్కాచారం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ పదిహేను రోజులను మనం అత్యుత్తమంగా ఎలా మార్చుకోవాలి? ఏదైనా సవాలు వస్తే దానికి జ్యోతిష్య పరిష్కారం ఏమిటి? మా డేటా మరియు వేద జ్యోతిష్యం ఆధారంగా మీకోసం ఈ మూడు మహా ఉపాయాలు ఉన్నాయి. వీటిని మీరు తప్పకుండా చేయాలి. మొదటి పరిహారం, మీరు మీనరాశివారు మరియు గురువు నాలుగవ ఇంట్లో కూర్చుని మీకు సుఖాన్ని ఇస్తున్నారు కాబట్టి దీనిని మరింత బలంగా మార్చుకోండి. ప్రతి గురువారం విష్ణు భగవానుడికి లేదా నారాయణుడికి పసుపు రంగు పూలు సమర్పించండి. కుదిరితే నుదుటిన కుంకుమ పువ్వు, కేసరి తిలకం తప్పకుండా పెట్టుకోండి. ఇది మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని సరిగ్గా ఉంచుతుంది మరియు ఇంట్లో సిరి సంపదలను తెస్తుంది.
రెండవ పరిహారం, జనవరి పదహారవ తేదీ వరకు కుజుడు మరియు శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి మరియు కోపం రెండింటినీ కంట్రోల్ చేయాలి. అందుకే ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠించండి మరియు సాధ్యమైతే హనుమంతుడికి సింధూరం సమర్పించండి లేదా బూందీ ప్రసాదం పంచండి. ఇది మీకు శక్తినిస్తుంది మరియు శాంతంగా కూడా ఉంచుతుంది. మూడవ పరిహారం, కేతువు ఆరవ ఇంట్లో మరియు రాహువు పన్నెండవ ఇంట్లో ఉన్నారు. అందుకే ప్రతిరోజు, అవును ప్రతిరోజు శివుడికి నీరు సమర్పించండి. శివలింగంపై నీరు పోయడం రాహువు మరియు కేతువుల ప్రతి దుష్ప్రభావాన్ని సున్నా చేసేస్తుంది. మరియు నా గృహిణి తల్లుల కోసం ఒక ప్రత్యేక పరిహారం, సాయంత్రం వేళ ఇంటి ప్రధాన ద్వారం వద్ద నెయ్యి దీపం వెలిగించండి. ఇది ఇంట్లో సుఖశాంతులను పెంచుతుంది మరియు ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది. మిత్రులారా, గుర్తుంచుకోండి, జనవరి పదహారవ తేదీ వరకు సమయం మీ తపస్సు సమయం. శనిదేవుడు మీ లగ్నంలో కూర్చుని మీరు ఎంత కష్టపడగలరు? మీరు ఒత్తిడిలో చితికిపోతారా
లేదా రాటుదేల్తారా అని గమనిస్తున్నారు. భయపడవద్దు. మీ బంగారు సమయం తలుపు తడుతోంది. మీ సంకల్ప శక్తిని బలంగా ఉంచుకోండి. మీ అహంకారాన్ని పక్కన పెట్టి కేవలం మీ కర్మపై ఫోకస్ చేయండి. పదహారవ తేదీ తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు మీరు మునుపటి కంటే ఎక్కువ ధనవంతులుగా, ఎక్కువ విజయం సాధించిన వారిగా మరియు ఎక్కువ బలంగా మామారినట్లు మీరు గుర్తిస్తారు. మీకు ఈ సమాచారం, ఈ విశ్లేషణ నచ్చినట్లయితే దీన్ని తప్పకుండా లైక్ చేయండి. మీ మీనరాశి స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. మరియు అవును, కామెంట్లలో హరహర మహాదేవ్ అని రాయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఆయన దయ లేకుండా ఏ గ్రహం ఏమీ చేయలేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నెలలోని తదుపరి భాగం వీడియోను మీరు మిస్ అవ్వరు. చాలా త్వరలోనే ఒక కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. హరహర మహాదేవ్.